హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, వనకం. Welcome back to our channel Mr and Mrs Andhra Tamil vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి నా స్టైల్లో చాలా సింపుల్గా అండ్ టేస్టీగా రొయ్యల బిర్యానీ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, అలాగే ఫస్ట్ టైం ఎవరన్నా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో అయితే ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఇంకా నేనైతే రొయ్యల బిర్యానీ చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది టేస్ట్ వైజ్గా కూడా. ఇంకా అయితే సింపుల్గా కూడా చేసుకోవచ్చండి. ఇంకా దాంట్లోకి కాంబినేషన్గా సబ్జా వాటర్ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. చాలా బాగుండింది రెండింటి కాంబినేషన్. తర్వాత ఇక్కడ వీడియోలో వచ్చేసి రొయ్యల బిర్యానీ కోసం రొయ్యలను అయితే శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. రొయ్యలకు ఉండేటటువంటి నరాలన్నింటిని కూడా తీసేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో అయితే వేసుకొని అందులోకి ఇంకా మసాలాలన్నీ కూడా వేసుకోవాలండి. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని అలాగే కొంచెం పెరుగు, లాస్ట్లో కొంచెం నిమ్మరసం పిండుకొని బాగా మసాలా అంతా కూడా రొయ్యలకైతే పట్టించి పెట్టుకోవాలండి. మీరు ఏ స్టైల్లో రొయ్యల బిర్యానీ చేస్తారనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేనైతే ఇదే విధంగా చేస్తానండి. కొంతమంది రొయ్యల బిర్యానీ అన్నా చికెన్ బిర్యానీ అన్నా ఏదో ఒక పెద్ద పనిలాగా ఫీల్ అవుతూ ఉంటారండి. అది చేయడం చాలా కష్టం అన్నట్టు. మనం తలుచుకోవాలే కానీ ఏ పని అయినా కూడా చాలా ఈజీ అండి. నేను కూడా ఫస్ట్లో రొయ్యల బిర్యానీ అంటే చాలా డిఫరెంట్గా చాలా ఇదిగా ఉంటుందేమో, కష్టంగా ఉంటుందేమో అని ఫీల్ అయ్యానండి. కానీ ఒక్కసారి వన్స్ ట్రై చేశాను. ఇంకప్పటి నుంచి ఒకరిని అడిగిందే లేదండి ఎప్పుడు కూడా ఎలా చేయాలి ఏం చేయాలి అని. నా అంతటా నేనే చేస్తూ ఉంటాను. టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి. ఇంకా ఈరోజు అయితే రొయ్యల బిర్యానీ గురించి మీకైతే చూపిస్తాను. ఇంట్లో ఉండే మసాలానండి. సింపుల్గా మనం వేరే ఏ మసాలా కోసం హడావిడి చేయాల్సిన అవసరమే లేదండి. ఇంట్లో ఉండే వాటితోనే రొయ్యల బిర్యానీ చాలా చక్కగా సింపుల్గా అండ్ టేస్టీగా చేసి పెట్టచ్చు. ఎప్పుడు చికెన్ బిర్యానీ అయినా అప్పుడప్పుడు ఇలా కొత్తగా ట్రై చేస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళకి కూడా బోర్ కొట్టకుండా ఉంటుంది కదా. నేనైతే ఫస్ట్ ఇంకా రొయ్యలకి అన్నిటికీ మసాలా పట్టించి పక్కన పెట్టేసుకొని ఆనియన్స్, టమాటాలు, ఇంకా పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే హోల్ బిర్యానీ మసాలా కూడా పక్కకైతే పెట్టేసుకున్నానండి. నేనైతే ఇంకా కుక్కర్లో బిర్యానీ చేస్తున్నాను. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ అయితే పెట్టేసుకున్నానండి. కుక్కర్ హీట్ అయ్యాక అందులోకి 3 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే నెయ్యి కూడా వేసుకుంటున్నానండి. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేస్తున్నానండి. మనం ఏ బిర్యానీ చేసినా కూడా ఆయిల్తో పాటు బటర్ కానీ నెయ్యి కానీ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తర్వాత ఇంకా ఇక్కడ హోల్ బిర్యానీ మసాలా అయితే వేసుకున్నానండి. చెక్క మొగ్గ, అలాగే స్టార్ ఫ్లవర్, ఇంకా ఆకులు, అలాగే జీడిపప్పు, లవంగాలు అవన్నీ అయితే వేసుకున్నానండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు కూడా వేసుకొని అలాగే పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి. పచ్చిమిర్చి మా ఇంట్లో వాళ్ళకి కారానికి తగ్గట్టు అయితే నేను వేసుకున్నానండి. మీరు మీ ఇంట్లో వాళ్ళకి తగ్గట్టుగా వేసుకోవచ్చు పచ్చిమిర్చి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం వేసుకున్నాను. అలాగే కొంచెం పెరుగు కూడా వేసుకున్నానండి. చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా ఎక్కువ ఎక్కువగా వేసేస్తూ ఉంటారు కదండి. నాకెందుకో అలా ఎక్కువగా వేసుకోవడం ఇష్టం ఉండదండి. అంతా అల్లం వాసన అయితే వస్తూ ఉంటుంది. ఇలా కొంచెం వేసుకుంటేనే చాలండి. ఎందుకంటే ముందు మనం రొయ్యల్లో కూడా వేసుకున్నాం కదా, కాబట్టి కొంచెం వేసుకుంటేనే సరిపోతుంది. కొంతమంది ఏ కూరలోకైనా సరే చాలా ఎక్కువ ఎక్కువగా వేసేసుకుంటూ ఉంటారండి అల్లం వెల్లుల్లి పేస్ట్. నాకైతే అలా ఇష్టమే ఉండదండి. నేను ఎప్పుడు కూడా లిమిట్గానే యూజ్ చేస్తూ ఉంటాను అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిదే, కానీ లిమిట్గా యూజ్ చేసుకోవాలనేది నా ఫీలింగ్ అండి. తర్వాత ఇక్కడ రొయ్యలైతే వేసేసుకొని ఒక 10 నిమిషాలు అయితే మగ్గిచ్చేసుకున్నానండి. చూస్తున్నారు కదా, రొయ్యలు అయితే బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు అందులోకి టమాటాలు అయితే వేసుకోవాలి. టమాటాలు అనేవి కొంచెం లిమిటెడ్గానే వేసుకోవాలండి. ఎందుకంటే రొయ్యలు కొంచెం తీయగా అనిపిస్తూ ఉంటాయండి. గోంగూరలో అలా వేసినప్పుడు తప్పితే మిగతా మామూలుగా ఒట్టి రొయ్యలే వండినప్పుడు కొంచెం తీపిగా అనిపిస్తూ ఉంటాయండి. తీయతనం తెలుస్తూ ఉంటుంది రొయ్యల్లో. టమాటాలు ఎక్కువ వేసేసామంటే ఇంకా తీపి ఎక్కువగా అనిపిస్తుందండి. అందుకని తక్కువగానే వేసుకోవాలి. తర్వాత అందులోకి కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల టమాటాలు అయితే త్వరగా మగ్గుతాయండి. మీకు ఒక టిప్ చెప్పమంటారా? మనము ఏదైనా కూర వండుకునేటప్పుడు టమాటాలు కానీ ఇంకా వేరే ఆనియన్స్ కానీ ఏ అయినా త్వరగా మగ్గాలంటే ఉప్పు పసుపు వేసుకొని కొంచెం సేపు మూత పెట్టుకొని ఉడికించుకున్నామంటే త్వరగా అయితే మగ్గుతాయండి. ఇక్కడైతే నేను ఇందులోకి నార్మల్ బాస్మతి రైస్ అయితే తీసుకున్నానండి. నార్మల్ రైస్ కాదు, బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. 2 గ్లాసులు అయితే తీసుకున్నానండి బాస్మతి రైసు. బాస్మతి రైస్కి నా కొలతల్లో వచ్చేసి ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ వాటర్ అయితే పోస్తానండి. మీరే లెక్కలో పోసుకుంటారనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. కొంతమంది 2 గ్లాసులు పోస్తారంటారు, కొంతమంది ఒకే గ్లాస్ పోస్తానంటారు. నేనైతే ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ వాటర్ అయితే పోస్తానండి. ఇక్కడ చూసారు కదా, వాటర్ అయితే వస్తూ ఉందండి. ఉప్పు వేసుకొని మగ్గించుకున్నాం కదా, కొంచెం వాటర్ రిలీజ్ అయింది. ఇప్పుడు మళ్ళీ కలిపెట్టుకోవాలండి గరిటెతోటి. కొంచెం సేపు కలిపి తిప్పుకున్న తర్వాత మళ్ళీ కొంచెం కారం అయితే వేసుకోవాలండి. ఆల్రెడీ రొయ్యల్లో మసాలాలో కారం అన్నీ వేసుకొని మనము కలిపి పక్కన పెట్టుకుని ఉంటాం కదా. ఇప్పుడు మళ్ళీ చూసుకొని కారం సరిపోతుందా లేదని దానికి తగ్గట్టుగా అయితే కారం అయితే వేసుకోవాలండి. కారం వేసుకున్నాక మళ్ళీ ఉప్పు కూడా సరిపోయిందా లేదా అని చూసుకొని మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకొని కలిపి పెట్టుకొని తర్వాత కొంచెం సేపు అయితే మళ్ళీ కొంచెం సేపు పక్క నుంచేసుకొని మళ్ళీ ఇప్పుడు ఇందులోకి వచ్చేసి నేనైతే పుదీనా ఆకులను అయితే యాడ్ చేశానండి. బిర్యానీలోకి మనం పుదీనా వేసామంటే ఆ స్మెల్ అయితే చాలా బాగుంటుంది కదా. నేనైతే ఫ్రెష్గా మా చెట్టు నుంచి తెంపిన పుదీనానైతే వేసేసి మళ్ళీ మూత పెట్టి ఇంకొక 10 నిమిషాలు అయితే ఉడికించుకున్నానండి. ఇప్పుడైతే పూర్తిగా అయితే ఉడికిపోయాయి రొయ్యలైతే. ఇప్పుడు గరిటెతోటైతే తిప్పుకుంటూ ఉన్నానండి. మధ్య మధ్యలో మనం తిప్పుకుంటూ ఉండాలండి. ఎందుకంటే ఒకసారి వాటర్ పోసి బియ్యం అందులో వేసేంత వరకు మధ్య మధ్యలో మనం తిప్పుకుంటూనే ఉండాలండి, లేదంటే అడుగంటేస్తుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి ఈ ప్రాసెస్ అంతా కూడా. తర్వాత ఇప్పుడైతే ఇంకా వాటర్ అయితే పోసుకుంటున్నానండి ఎసురు కోసము. ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ వాటర్ అని చెప్పాను కదా, అదే కొలతలతో అయితే పోసుకుంటున్నానండి. 2.5 గ్లాస్ బియ్యం అయితే తీసుకున్నాను కదా, అందుకని దానికి తగ్గట్టుగా అయితే ఎసురు అయితే పోసుకుంటున్నానండి. మా భాషలో మేము ఎసురు అని పిలుస్తాము, మీరేమంటారు అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ ఫుల్గా వాటర్ అయితే పోసేసుకుంటూ ఉన్నానండి. ఇంతేనండి, సింపుల్గా అయిపోతుంది. నేనైతే ఇక్కడ నిమ్మరసం లేదండి, కొంచెం వెనిగర్ అయితే యాడ్ చేసుకున్నాను. వెనిగర్ కూడా బాగుంటుంది కదా, నిమ్మరసానికి బదులుగా వెనిగర్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. ఇంకా మూత పెట్టుకొని ఎసురు మరిగేంత వరకు అయితే వెయిట్ చేయాలి. ఇప్పుడైతే ఎసురు మరిగేస్తుందండి. ఇప్పుడు ఎసురు మరిగాక మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే కొంచెం నీళ్ళంతా వంపేసి వడకట్టుకోవాలండి. ఏదన్నా స్ట్రెయినర్ లాంటిది ఉంటే అందులో వేసేసుకుంటే నీళ్ళన్నీ కూడా కిందకైతే పోయేస్తాయి. నా దగ్గర లేదండి, అందుకని ఇలాగా చేతిలోనే నీళ్ళంతా పోయేదాకా ఉంచి బియ్యం అయితే ఎసుట్లో అయితే వేస్తూ ఉన్నానండి. నేను కుక్కర్లో చాలా సింపుల్గా 2 అంటే 2 విజిల్స్కే అయిపోతుందండి. ఇక్కడైతే కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశానండి. యాక్చువల్గా ఫుడ్ కలరు అంత హెల్తీ కాదు, కానీ బయట కొన్న దానిలాగా అనిపిస్తుందని కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశానండి. మీరైతే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవద్దు, ఎవరన్నా ఇష్టమున్న వాళ్ళైతే యాడ్ చేసుకోండి. ఇంకా నేను యాడ్ చేసి అంతా అయిపోయిన తర్వాత అనిపించింది అనవసరంగా ఫుడ్ కలర్ వేసానేమోనని. ఇంకెక్కడైతే కుక్కర్ మూత పెట్టేసి మళ్ళీ విజిల్ అయితే పెట్టేస్తున్నానండి. 2 విజిల్స్ అంటే 2 విజిల్స్ చాలండి. మూడో విజిల్కి దమ్ పట్టించేసి వదిలేస్తే బాగా వస్తుందండి పొడి పొడిలాడుతూ బిర్యానీ అయితే. ఇంకా ఇక్కడైతే కుక్కర్ మూత అయితే పెట్టేసి విజిల్స్ అయితే వచ్చేస్తున్నాయండి. 2 విజిల్స్ అయితే వచ్చాయండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది బిర్యానీ అయితే. మీలో ఎంతమందికి బిర్యానీ అంటే ఇష్టమో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఆల్మోస్ట్ బిర్యానీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఇంకా బిర్యానీలో ఏమేం రకాలు ఇష్టం అనేది కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా రొయ్యల బిర్యానీ తిన్నారా? తినుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేనైతే చాలాసార్లే చేశానండి బిర్యానీ. చాలా బాగా వచ్చిందండి ప్రతిసారి కూడాను. మా ఇంట్లో మా పిల్లలకైతే ఫస్ట్ టైం ఇదేనండి, ఇప్పుడేనండి రొయ్యల బిర్యానీ పెట్టడం. చికెన్ బిర్యానీ అయితే తిన్నారు కానీ రొయ్యల బిర్యానీ ఇదే ఫస్ట్ టైం అండి వాళ్ళు తినడము. ఇంకా రొయ్యల బిర్యానీలోకి రైతా అయితే ప్రిపేర్ చేశానండి. కొంతమంది రైతాని మజ్జిగలాగా అయితే చేసేస్తారండి నీళ్ళు నీళ్ళుగా. మా ఇంట్లో వాళ్ళకి అలా చేస్తే ఇష్టం ఉండదండి. ఇంకా సైడ్ డిష్గా కీరా దోసకాయ అయితే కట్ చేసి ఇచ్చేసానండి. అలాగే ఆనియన్స్ కూడా ఇచ్చాను. ఇంకా ఆ రోజైతే చాలా చల్లగా సుగంధ వాటర్ కూడా ప్రిపేర్ చేశానండి. ఇంకా చాలా బాగా ఉండింది కాంబినేషన్ అయితే. అంతే సింపుల్గా చేసుకోవచ్చండి. నా స్టైల్లో అయితే ఇలా సింపుల్గా అయితే చేశానండి. ఎలా అనిపించింది వీడియో? నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. నేను ఎలాంటి వీడియోస్ చేసినా కూడా తప్పకుండా నోటిఫికేషన్ అయితే వస్తాయండి. మన ఛానల్లో mostly cooking videos, puja videos, మధ్య మధ్యలో కామెడీ వీడియోస్ వస్తూ ఉంటాయండి. తప్పకుండా మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనా? బాయ్.